ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwabharatకి స్వాగతం. భారతమాతకు జయం. సహోదరులారా, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ తప్పనిసరిగా నొక్కండి. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే దీపాల యొక్క వరుస అని అర్థం. ఒక్క దీపం మన చుట్టూ ఉన్నటువంటి చీకటిని నెట్టివేస్తుంది. అదే దీపాల వరుస అయితే ఆ చీకటిని నెట్టివేయడమే కాదు, మన జీవితంలో మరింత వెలుగులు నింపుతుంది. ఇదే దీపావళి యొక్క అసలైనటువంటి తత్వం. అయితే ఇంత ఆనంద ఉత్సాహాలతో పిల్లలు పెద్దలు అందరూ కూడా దీపావళి పండుగ ఎందుకు జరుపుకోవాలి? ఒక నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి చంపితే ఇంత ఆనందంతో ఉత్సాహంతో మనం పండుగ జరుపుకోవాలా? ఇది ఒక్కసారి దీని వెనక ఉన్నటువంటి పురాణ కథని గమనిద్దాం. నరకాసురుడు పూర్వం సత్యయుగంలో అంటే త్రేతాయుగంలో హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు అమితమైనటువంటి బల గర్వంతో భూదేవిని చుట్ట కింద చుట్టేసి సముద్రం అట్టడుగు పొరల్లో దాచివేస్తాడు. అయితే శ్రీ మహావిష్ణువు ఆది వరాహ రూపం ధరించి అట్టడుగు సముద్రము అట్టడుగున ఉన్నటువంటి అక్కడికి తొలుచుకుంటూ తన వజ్ర సదృశమైనటువంటి కోరలతో తొలుచుకుంటూ కూడా ఆ ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ హిరణ్యాక్షుణ్ణి తన పదునైనటువంటి కోరలతో చీల్చివేస్తాడు. చీల్చివేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భూదేవిని అమితమైనటువంటి వేగంతో తిరిగి ఆ సముద్రం నుంచి బయటికి తీసుకువస్తూ ఉంటాడు. ఆ క్షణంలో భయకంపితురాలైనటువంటి భూదేవి ఒక్కసారిగా వరాహమూర్తిని కౌగిలించుకుంటుంది. ఈ కౌగిలించుకోవడం అనేది అప్పుడు అసుర సంధ్య వేళలో జరిగింది. అసుర సంధ్య వేళలో జరగటం వల్ల భూదేవి ఆ సమయంలో గర్భం ధరిస్తుంది. ఈ గర్భం ధరించినటువంటి భూదేవి ఆ సమయం అసుర సంధ్యా సమయం అవటం వల్ల తనకు పుట్టబోయేటువంటి పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో అతను రాక్షసాంశతో జన్మిస్తాడని భయపడుతుంది. ఎందుకంటే శ్రీహరి సాక్షాత్తు రాక్షసాంతకుడు కాబట్టి తాను పుట్టబోయే బిడ్డని విష్ణుమూర్తి చంపివేస్తాడని భయపడి ఆయన్ని ఒక వరం అడుగుతుంది. ప్రభు, మీరు నా పుట్టబోయే ఈ కుమారుణ్ణి సంహరించను అని చెప్పేసి నాకు వరాన్ని ప్రసాదించండి అని వేడుకుంటుంది. సరే, అలాగే చేస్తాను అని చెప్పేసి భూదేవికి విష్ణుమూర్తి మాట ఇస్తాడు.
అయితే ఆ గర్భం ధరించినటువంటి భూదేవి ఎక్కడో సత్యయుగంలో గర్భం ధరిస్తే కొన్ని కోట్ల సంవత్సరాలు, అంటే శ్రీ మహావిష్ణువు రాముని యొక్క అవతారం ఎత్తి రావణాసురుడిని చంపించిన తర్వాత ఆమె ప్రసవిస్తుంది నరకుడిని. సీతాదేవి భూదేవి కూతురని మనందరికీ తెలుసు. అంటే భూగర్భంలో జనక మహారాజుకి దొరికింది. ఆ సమయంలో భూదేవి జనకుడిని ఒక కోరిక కోరుకుంటుంది. రాక్షస సంహారం, రావణాసురుడి సంహారం జరిగిన తర్వాత నేను ఒక బిడ్డను ప్రసవిస్తాను, నాకు పుట్టబోయే ఆ పుత్రుణ్ణి నీవు అన్ని విద్యలు నేర్పి ఒక ప్రయోజకుడిగా మార్చాలి అని కోరుకుంటుంది. అదేవిధంగా ఆమెకి ఇచ్చినటువంటి మాట ప్రకారం భూదేవికి పుట్టినటువంటి నరకుడిని జనక మహారాజు అన్ని విద్యలు నేర్పించి ఒక ఉత్తమ క్షత్రియుడి కింద తీర్చిదిద్దుతాడు. ఈ విధంగా తీర్చిదిద్దిన తర్వాత మహావిష్ణువు యొక్క వరప్రభావం చేత ప్రాగ్జ్యోతిషపురాన్ని రాజధానిగా చేసుకుని కామాఖ్య దేశాన్ని అతను పరిపాలిస్తూ ఉంటాడు. ఈ విధంగా త్రేతాయుగం గడిచిపోయింది. తరువాత ద్వాపరయుగం ప్రవేశించింది. ద్వాపరయుగంలో నరకుడికి బాణాసురుడు అనేటువంటి అసుర నాయకుడితోటి స్నేహం కుదురుతుంది. అప్పటి వరకు ప్రజలను కన్నబిడ్డలుగా పాలిస్తున్నటువంటి నరకుడు ఈ యొక్క దుష్ట సాంగత్యం చేత అతను ప్రజల్ని పీడించడం మొదలుపెట్టాడు. మునుల్ని వాళ్ళ యజ్ఞ యాగాది క్రతువులు చేసుకోకుండా, వాళ్ళ జపతపాలు చేసుకోకుండా ఆటంకాలు ఏర్పడడం జాగాడు. నెమ్మదిగా నరకుడు నరకాసురుడి కింద మారిపోయాడు. అతనికి ఉన్నటువంటి విపరీతమైనటువంటి కామవాంఛల చేత 16,000 మంది రాజపుత్రికలను చెరపెట్టడం జరిగింది. ఇది సరిపోకుండా సాక్షాత్తు దేవతలతో వైరం పెంచుకున్నాడు. దేవాసుర సంగ్రామంలో శనీశ్వరుడితోటి యుద్ధం చేశాడు. అదేవిధంగా దేవతల యొక్క తల్లి అయినటువంటి అదితి కుండలాలు ఏ అయితే ఉన్నాయో ఆ నిత్యం అమృతం స్రవించేటువంటి ఆ కుండలాలని అపహరించుకుని తీసుకువెళ్ళిపోయాడు. అతనికి ఉన్నటువంటి లోభం ఆ పని చేయించింది. ఈ విధంగా అతనికి ఉన్నటువంటి కామం, బలగర్వం, అహంకారం, లోభత్వం కారణంగా అతను అన్ని రకాలైనటువంటి దుష్కృత్యాలను చేయటం మొదలుపెట్టాడు.
ఈ విధంగా అతను చేసేటువంటి అకృత్యాలు పెరిగిపోవడంతో స్వర్గాన్ని కూడా ఆక్రమించుకోవడంతో దేవతలు వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి తనని మమ్మల్ని రక్షించవలసిందిగా అని ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు అలాగే మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తానని చెప్పి తను యుద్ధరంగానికి బయలుదేరుతాడు. ఆ క్షణంలో అక్కడే ఉన్నటువంటి సత్యభామ, స్వామి, ఇప్పటి వరకు నేను మీరు చేసినటువంటి యుద్ధాలని దేన్ని కూడా ప్రత్యక్షంగా చూడలేదు. నేను వచ్చి మీతో పాటు ఆ యుద్ధరంగంలో ఉండి యుద్ధాన్ని చూస్తాను స్వామి అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుల వారు, నేను వెళుతున్నది విహారయాత్రకు కాదు, కథన రంగానికి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు సత్యభామ ఒక మాట చెబుతుంది, ఈ యుద్ధ విద్యల్ని నా తండ్రి చిన్నప్పుడు నాకు నేర్పించాడు అని. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. మనం మనకు పుట్టినటువంటి ఆడపిల్లల్ని అబలలుగానే పెంచుతూ ఉంటాం. కాదు, వాళ్ళు సబలులు అని, శక్తి స్వరూపులు అని మనం పెంచాల్సిన అవసరం ఆ కాలంలోనే ఉంది. దాన్ని అక్షరాల సత్రాజిత్తు చేర్పించాడు. ఈ కాలంలో మన పిల్లల్ని కూడా వాళ్ళ ఆత్మరక్షణ కోసం సబలలుగా మార్చి, శక్తి స్వరూపులుగా మార్చి వాళ్ళ యొక్క ఆత్మరక్షణ విద్యల్ని వాళ్ళకి నేర్పాల్సిన అవసరం మన మీద ఉంది. ఎందుకంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలుసు. మన పిల్లలు పక్కదారి పట్టకుండా చేయాల్సిన పరిస్థితి కూడా మన మీద ఉంది. అయితే అదృష్టవశాత్తు రాష్ట్ర సేవికా సమితి ఏదైతే ఉందో అది ఈ పని చేస్తుంది. ఆడపిల్లల్ని సబలుగా తీర్చిదిద్దుతుంది, వాళ్ళని శక్తి స్వరూపులుగా తీర్చిదిద్దుతుంది. దీని వీలైతే మీ దగ్గర ఉన్నటువంటి ఆడపిల్లల్ని, మీ పిల్లల్ని కూడా ఆ రాష్ట్ర సేవికా సమితిలో చేర్చడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని శక్తి స్వరూపులుగా చేయడం జరిగింది. అయితే ఇక మళ్ళీ కథలోకి వద్దాం. సత్యభామ అలా చెప్పేసరికి సరే అయితే నాతో పాటు రా అని చెప్పి శ్రీకృష్ణుడు యుద్ధరంగానికి తీసుకువెళ్తాడు. ఇద్దరి మధ్య నరకాసురుడితోటి శ్రీకృష్ణుడి యుద్ధం భీకరంగా జరుగుతుంది. ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు అస్త్రాలు ప్రయోగం చేసుకుంటూ ఉంటారు. అయితే నరకుడు ప్రయోగించినటువంటి ఒక ఆయుధం చేత శ్రీకృష్ణుడు మూర్ఛపోవడం జరుగుతుంది. అప్పుడు రౌద్ర స్వరూపిణి అయినటువంటి సత్యభామ ఆ శ్రీకృష్ణుని యొక్క ధనస్సుని అదేవిధంగా బాణాలని తీసుకుని సంధించి ఆ రాక్షసుడికి గుక్క తిప్పుకోకుండా బాణాలను సంధిస్తుంది. ఒక బాణం చేత రాక్షసుణ్ణి చంపివేయడం జరుగుతుంది.
నేల కొరిగినటువంటి ఆ నరకుడికి అప్పుడు కానీ అర్థం కాదు, తన ముందు ఉన్నది తన కన్న తల్లి సాక్షాత్తు భూదేవియే అని, తన కన్న తండ్రి శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడు రూపంలో ఉన్నాడని. అప్పుడు చెబుతాడు, తండ్రి తల్లి, మీరు ఇప్పుడు నన్ను మాత్రమే చంపడం లేదు, నాలో పేర్కొన్నటువంటి దుర్గుణాలను అంతం చేస్తున్నారు, నాలో పేరుకుపోయినటువంటి అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, అహంకారం ఏదైతే ఉందో, మదం ఏదైతే ఉందో, కామం ఏదైతే ఉందో, వీటన్నిటిని కూడా మీరు సంహరించారు. నేను చేసిన తప్పులన్నింటినీ కూడా మీరు సంహరించారు అని చెప్తారు. ఇది ప్రతి ఒక్కరిలోనూ కూడా తాము చేసిన తప్పుల పట్ల తాము మరణానికి ముందు ఉన్నప్పుడు మన జీవితం అంతా కూడా మన ముందు దొర్లుతుంది. మనం చేసిన తప్పులు మనకు తెలుస్తాయి, మనం పశ్చాత్తాపపడతాం. అయితే ఆ క్షణాన మనం ఆ తప్పుల్ని చూసి సిగ్గుపడటం కాదు, అది కాదు మనం తెలుసుకోవాల్సింది. మనం మనలో ఉన్నటువంటి ఈ దుర్గుణాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనం ముందే తెలుసుకుని వాటిని అరికట్టాల్సిన పరిస్థితి మన మీద ఉంది. ఎందుకంటే నరకుడు తాను చనిపోయేటప్పుడు తాను తప్పు చేస్తున్నట్లు తెలుసుకున్నాడు. అప్పుడు తెలుసుకున్న ఉపయోగం ఏముంది? అతని జీవితం ఎలా ఉద్ధరింపబడుతుంది? ఇది మనం గమనించాలి. మనం నరకాసురుడు చచ్చిపోయాడని ఆనందంగా మనం దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. కానీ ఈ నరకాసురుడి యొక్క లక్షణాలు ఏ అయితే ఉన్నాయో ఆ లక్షణాలని, మనలోనే ఉన్నటువంటి ఆ లక్షణాలని మనం సంహారం చేసుకుని ఆ సంహారానికి గుర్తుగా మన ఇంటి ముందు, అంటే మనలోనే ఉన్నటువంటి ఆ అజ్ఞాన సంహారాన్ని మనం చేసి దానికి గుర్తుగా మన ఇంటి ముందు మనం దీపం వెలిగిద్దాం. ఆ దీపాలు వెలిగించి మనలో శాంతి, కరుణ, ప్రేమ, దయ అనేటువంటి ఆ దీపాల వరుస మన ఇంటి ముందు వెలిగిద్దాం. అందరికీ శాంతిని ప్రసాదిద్దాం. మనం కూడా శాంతిగా, మనశ్శాంతిగా బ్రతుకుదాం. మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని ఈ దీపాల వరుస చేత తొలగించుకుని అందరం కూడా అత్యద్భుతంగా ఈ దీపావళి పండుగ జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ జై హింద్, జై bharat, వందే మాతరం.